నమస్తే సాయిరామ్. ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అనంటే, బిడ్డ, రేపు రాత్రి 9 గంటలకు ఒక శుభవార్త అనేది నీ చెవిన పడబోతుంది తల్లి. కానీ ఈ శుభవార్త విన్న వెంటనే నువ్వు ఈ విషయాన్ని చాలా రహస్యంగా ఉంచాలి తల్లి, ఎవ్వరికీ కూడా తెలియచేయకు. 9 రోజుల తర్వాత ఆ విషయం వెనకాల ఉన్న రహస్యం అనేది నీకే అర్థమవుతుంది అని చెప్పి బాబా మనకి ఒక మంచి విషయాన్ని తెలియజేస్తున్నారండి. ఏంటి ఆ బాబా చెప్పబోయే మనకి ఆ శుభవార్త ఏంటి, ఎందుకు రహస్యంగా ఉంచమంటున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎవరైతే కనుక ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఇలాంటి ఒక శుభవార్త వస్తే బాగుంటుంది అని ఎన్నో ఏళ్ల నుంచో ఎన్నో రోజుల నుంచో ఎదురు చూసే వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. అలాంటి శుభవార్త కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో నిజంగా చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంటే ఒక గట్టి నమ్మకాన్ని మనకి అందజేస్తుంది. ఎందువల్లనంటే రేపు రాత్రి 9 గంటల లోపు, అంటే మనకి గురువారం అండి. రేపు గురువారం చూసిన వాళ్ళైనా సరే, ఆ తర్వాత చూసిన వాళ్ళైనా సరే, నిజంగా మనకి శుభవార్తలు అనేవి ముఖ్యంగా బాబా గురువారం నాడు మనకి అందజేస్తూ ఉంటారు. అలాంటి ఒక శుభవార్త అనేది రాత్రి 9 గంటల లోపు ఎప్పుడు కూడా అండి, గురువారం నాడు గురుబలం మనకి పెరగడానికి మంచి హోరా సమయం అనేది ఉంటుందండి. ఎప్పుడు కూడా ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 గంటల నుంచి 9 గంటల సమయంలో హోరా సమయం అనేది ఉంటుంది. అలాంటి సమయాల్లో మనం చేసే పరిహారాలు, పూజలు అనేది మంచి ఒక మామూలు సమయం కంటే ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి అనేది మనందరము తెలుసుకుంటున్నాము. అలాంటి హోరా సమయం లోపు 8 గంటల నుంచి 9 గంటల లోపు ఒక మంచి శుభవార్త అనేది నీ చెవిన పడబోతుంది. అలా పడిన శుభవార్తని నువ్వు ఎవ్వరికీ కూడా చెప్పకుండా రహస్యంగా ఉంచు తల్లి ఒక 9 రోజుల వరకు అని చెప్పి మనకి తెలియజేస్తున్నారండి. ఏం చెప్పబోతున్నారు బాబా అని అంటే, ఎప్పుడు కూడా అండి మనకి ఏదైనా ఒక శుభవార్త అందిందనుకోండి, అది చాలా వరకు కూడా ఎక్సైట్మెంట్గా మనం ఫీల్ అవుతాం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. అది ఏం చేస్తాము అని అంటే వినంగానే ఎవరికైనా సరే చెప్తే కానీ మనకు ఆ సంతోషం అనేది తీరదండి. ఆ సంతోషంతో మనం చెప్పేస్తూ ఉంటాం. అది మన రిలేషన్స్ అయితే, మన రిలేషన్స్ అనే కంటే మన పక్కన ఉన్న వాళ్ళు, ఇప్పుడు హస్బెండ్ వైఫ్ అనుకోండి, హస్బెండ్కి ఏదైనా శుభవార్త వస్తే వైఫ్తో చెప్పడము, పిల్లలతో చెప్పడము, వాళ్ళ అమ్మా నాన్నతో చెప్పడము అలా చేయొచ్చు. అంతేకాకుండా బయట వాళ్ళకి ఎవరికైనా సరే బయట వాళ్ళకి ఎప్పుడూ కూడా ఒక విషయం కంప్లీట్ అవ్వకముందే ముందుగానే చెప్పకూడదండి. ఒక ఈ చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక ఆవిడ ఇల్లు కొనుక్కోవాలనుకొని ట్రై చేస్తూ ఉందండి. అంటే ఒక సొంత ఇల్లు కొనుక్కోవాలని ట్రై చేస్తూ ఉంది. దానికోసం లోన్ కోసం అప్లై చేసిందనమాట. ఇలా లోన్ దొరకటం లేదు అని చెప్పి చాలామంది దగ్గర ఎంక్వైరీ చేస్తుంది, ఏ బ్యాంక్ అయితే బాగుంటుంది, ఇంట్రెస్ట్ అనేది తక్కువగా ఉంటుందా లేదా అని. అలా ఎంక్వైరీ చేసినప్పుడు ఒకసారి బాబా దయ వల్ల ఆవిడకి ఒక బ్యాంక్ దగ్గర నుంచి కాల్ వచ్చింది, ఇలాగా లోన్ అనేది శాంక్షన్ అయ్యింది అని. అలా శాంక్షన్ అయ్యింది అని చెప్పి కాల్ వచ్చింది, బ్యాంకుకి రమ్మన్నారు, డాక్యుమెంట్స్ అన్నీ కూడా వెరిఫికేషన్ కోసం చేశారు, అంతా ఓకే అయింది. అలా అయినప్పుడు ఏం చేస్తాము అని అంటే మనం వినంగానే మనకు ఒక హ్యాపీనెస్ అనేది కలుగుతుంది. ఇలా ఇల్లు కొనబోతున్నాము, లోన్ అనేది శాంక్షన్ అయిపోయింది అని చెప్పేసి తను ఏం చేసింది అని అంటే తన చుట్టుపక్కల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా చెప్పడం అనేది జరిగిందనమాట. ఏమని, ఇలాగా మేము ఇల్లు కొనుక్కుంటున్నామండి, లోన్ అనేది మాకు శాంక్షన్ అయ్యింది అని చెప్పేసరికి ఏమనుకుంటారు వాళ్ళందరూ, ఓహో చాలా గొప్పవాళ్ళు అనుకుంటా, మనం లోన్లో కొనుక్కుంటున్నాము, ఆ లోన్ కట్టేంత వరకు కూడా అది అప్పులోనే ఉంటుంది. అలా అని ఎవరు ఆలోచించరు. వీళ్ళు చాలా గొప్పవాళ్ళు అయిపోతున్నారే, వీళ్ళు సొంత ఇల్లు కూడా కొనేసుకుంటున్నారే అన్న ఆలోచనతో అది మనకి మంచి జరగాల్సిన ఒక విషయం కూడా ఏమవుతుంది అని అంటే వాళ్ళ దిష్టి వల్ల వాళ్ళు అబ్బో కొనేస్తున్నారే అని అన్న ఒక విషయం కూడా మనకి ఒక దిష్టిని, నరదిష్టిని తీసుకొస్తుంది అనమాట. అందువల్ల ఒక వర్క్ అనేది కంప్లీట్ అవ్వకముందే ఎవరికి చెప్పకూడదండి, అది రహస్యంగా ఉంచాలి. తను అలా చెప్పడం వల్ల ఏమైంది అని అంటే తనకి కొన్ని కారణాల వల్ల తనకి వాళ్ళ ఇంట్లో ఇప్పుడు పక్కన వాళ్ళకి చెప్పామంటే వాళ్ళు ఊరికే ఉండరు కదా, వాళ్ళు ఇంకొకళ్ళకి వెళ్ళి చెప్తారు, ఏం జరిగిందో తెలుసా, నాకు నిన్న ఒక ఆవిడ ఇలా చెప్పింది, ఆమె మా ఇంటి ఆవిడ ఇల్లు పక్కన తెలిసిన నైబరు ఆవిడ ఇల్లు కొనుక్కుంటుందంట, ఈ విషయం నీకు తెలుసా అనేసరికి అలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి వెళ్ళి చేరిపోతుంది అనమాట అందరికీ. అది కంప్లీట్ అయ్యేసరికి మనం ఎంత కష్టపడతామో, మనం ఎంతమంది దగ్గరికి వెళ్ళి డాక్యుమెంట్స్ అవన్నీ చూపించడమో, వెరిఫికేషన్ కోసం కష్టపడడమో మనం చేస్తామో ఆ విషయం మనకి మాత్రమే తెలుసు. అందువల్ల అలా చెప్పడం వల్ల ఏమైంది అని అంటే దానికి దొరకాల్సిన లోన్ అనేది కూడా క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు ఒకవేళ క్యాన్సిల్ అయిందనుకోండి, వాళ్ళందరికీ తెలిసిందనుకో, ఏమైంది ఇల్లు కొంటున్నారన్నారు కదా, ఏమైంది కొనేసారా అని అడుగుతారు. ఒకవేళ కన్ఫర్మ్ అయిపోతే ఓకే, కన్ఫర్మ్ అవ్వలేదనుకోండి ఎగతాళి చేస్తారు. అందువల్ల ఏదైనా సరే మంచి అయినా సరే చెడైనా సరే ఎవరికీ చెప్పకూడదు. అది సక్సెస్ అయిపోయి వాళ్ళంతట వాళ్ళు తెలుసుకొని మన దగ్గరికి వచ్చి, ఓ ఇల్లు కొన్నారంట కదా, మాతో ఒక మాట కూడా చెప్పలేదేంటండి అని అంటే మనం మేనేజ్ చేసుకోవచ్చు. కొన్న చెప్దాం అనుకున్నామండి, సరేలే కొన్న తర్వాత చెప్దాంలే అని అనుకున్నాను, ఈలోపు మీకే తెలిసిపోయింది అని చెప్పి మనం కొంచెం హుషారుగా ఉండగలిగితేనే ఈ రోజుల్లో మనం ఇప్పుడున్న జనరేషన్ని మనం ఫాలో చేయగలమండి. అంటే ముందుకు తీసుకువెళ్ళవచ్చు. అలాంటిది ఎందుకు 9 రోజుల పాటు ఆగమంటున్నారు అని అంటే, ఏ విషయమైనా సరే అండి, ఒక జాబ్ కోసం మనకు ఒక కాల్ వస్తుంది, ఒక కన్ఫర్మేషన్ మనకు చెప్తారు, అయినా సరే అందులో ఉన్న జాబ్కి వెళ్ళి జాయిన్ అయిపోతున్నాం, రేపే వచ్చి జాయిన్ అవ్వమన్నారు అనుకోండి, ఒక దాంట్లో సెటిల్ అవ్వడానికి ఆ జాబ్లో ఒక 9, ఒక 10 రోజులు పట్టవచ్చు, ఒక నెల రోజులు పట్టవచ్చు. అందువల్ల ఒక 9 రోజుల వరకు కూడా ఆగమని మనకు చెప్తున్నారనమాట. ఇప్పుడు ఇలాంటి ఒక సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో ఒక శుభవార్తని బాబా చెప్పినట్టుగా రేపు ఎవరికైతే కనుక అందుతుందో అలాంటి ఒక శుభవార్తని మీరు సీక్రెట్గానే ఉంచండి. బాబా 9 రోజుల తర్వాత అందులో మీకు ఒక అద్భుతాన్ని చూపించబోతున్నారు. ఆ అద్భుతంతో కూడా కలిపి ఎవరైతే మన మీద మండిపోతూ ఉన్నారో, అంటే మనం ఎదగకూడదు అని చెప్పి దిష్టి పెట్టాలని వాళ్ళకు ఒక అసూయతో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి సమాధానం చెప్పేలాంటి ఒక రహస్యాన్ని బాబా 9 రోజుల తర్వాత మనకి చూపించబోతున్నారు. అంతవరకు కూడా అలాంటి ఒక శుభవార్తను నువ్వు బయటకు చెప్పకు తల్లి అని చెప్పి మనకి ఈరోజు తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఇది ఈరోజు మనం ఫాలో అవ్వగలిగితే జీవితంలో ఎప్పుడు కూడా మనం ఎవరికీ కూడా ఏ విషయం ఎందుకు చెప్పకూడదన్న విషయాన్ని బాబా మనకి తెలియజేసేలాగా చేస్తారు. దాని వెనకాల ఉన్న కారణం ఏంటి అనేది కూడా మనకి తెలుస్తుందండి. అది ఒక మంచి కోసమైనా కావచ్చు, బాబా మనకి రహస్యంగా ఉంచమన్నారు ఎందుకోసము అన్న విషయాన్ని కూడా మనకి ఖచ్చితంగా బాబా 9 రోజుల్లో చూపించబోతున్నారండి. ఎందుకు 9 అనే సంఖ్యకి బాబా ప్రాధాన్యత ఇస్తారు అనేది కూడా మనందరికీ తెలుసు. బాబాకి నచ్చిన ఒక విధానం ఏంటి అని అంటే నవవిధ భక్తి విధానాలు అనేవి 9 రకాలు. అలాంటి 9 రకాలు కూడా మనం ఫాలో చేస్తున్నట్టుగా అలా మన మనసులో అనుకొని బాబా చెప్పిన విధానాన్ని ఫాలో అవ్వగలిగితే మనకు వచ్చిన శుభవార్త అనేది 100% సక్సెస్ అయినట్టేనండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే, సాయిరామ్.